మియాపూర్లో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన శేరిలింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించిన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ మండిపడుతూ బీఆర్ఎస్ పార్టీని గెలిపించి వచ్చిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లి ప్రజలను మభ్యపెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శేరిలింగంపల్లిలో జరిగిన అభివృద్ధి పనులు, వందల కోట్ల రూపాయల బడ్జెట్తో చేపట్టిన ప్రాజెక్టులను ప్రస్తావిస్తూ బీఆర్ఎస్ పాలనలోనే ప్రాంతం అభివృద్ధి చెందిందన్నారు. కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తూ వారు ఇచ్చిన హామీల్లో ఒక్కదాన్ని కూడా నెరవేర్చలేదని, దసరా, దీపావళి, రంజాన్, క్రిస్మస్ కానుకలు కూడా ఇవ్వలేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారని ధీమా వ్యక్తం చేశారు. ఇక శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ పార్టీ మారినప్పటికీ ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారని, బీఆర్ఎస్ సమావేశాలకు కూడా హాజరు కావడం లేదని వ్యాఖ్యానించారు. జీహెచ్ఎంసీ కార్పొరేటర్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని తిరిగి గెలిపించాలి.
ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు బిల్డర్ల దగ్గర, మరి అదే విధంగా కాంట్రాక్టర్ల దగ్గర. ఏం అడ్డం వస్తున్నది అని ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత మన మీద లేదా? అప్పుల పాలు అప్పుల పాలంటే మొన్ననే పార్లమెంట్ కూడా ఎడమకాలి చెప్పు తీసుకొట్టినట్టుగా సమాధానం చెప్పింది కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారానికి. ఏం చెప్పింది పార్లమెంటు? ముఖ్యమంత్రి చెప్పేది తప్పు, కాంగ్రెస్ చేస్తున్న ప్రచారం తప్పు. కొంత కూకట్పల్లి, కొంత శేర్లింగంపల్లిలో తన డివిజన్ పెట్టుకున్న గౌరవనీయులు కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి గారు, గౌరవనీయులు మాజీ కార్పొరేటర్ సోదరులు సాయిబాబా గారు, గౌరవనీయులు తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు రవీందర్ యాదవ్ గారు, అదేవిధంగా ఇద్దరు రవీందర్ యాదవ్ ఉన్నారు. ఇక పెడతా జైల్లో, అగ పెడతా జైల్లో. ఒకరోజు కేసీఆర్ గారి మీద, ఇంకో రోజు ఇంకొకరి మీద, ఇదే టైం పాస్ కార్యక్రమం తప్ప ఈ 20 నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరానికి చేసింది ఏంది? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, శేర్లింగంపల్లిలో ఇక్కడ ఎమ్మెల్యే గారిని గెలిపించిన మీ